నేను చెప్పాను కదా, వాడి విషయంలో తలదూర్చొద్దని. మీ అక్క కడుపుతో ఉంది. ఈ యాక్సిడెంట్ జరుగుంటే 3 ప్రాణాలు. అర్థం చేసుకో. నువ్వు కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణమే ఇన్స్పెక్టర్ అక్కడికి వెళ్ళుంటాడు. కష్టపడి చదివి టాప్ ర్యాంక్ తెచ్చుకున్నావు. ఎవరు అంత ఈజీగా డాక్టర్ కాలేర్రా.
సార్, అందుకని నేను కాపాడిన వాడిని నా కళ్ళ ముందే చంపేసి వెళ్ళిపోతే నన్ను చూస్తూ వదిలేయమంటారా?
రే, డాక్టర్స్ అంటే కైండ్నెస్, కంపాషన్, కోపం కాదు. తగ్గించుకో. వాళ్ళు రౌడీలు, వాళ్ళు అలానే ఉంటారు. ముందు కంప్లైంట్ వాపస్ తీసుకుని నీ పని మాత్రం చూడు.
సార్, నాకేం జరిగినా సరే కంప్లైంట్ వాపస్ తీసుకునే ప్రసక్తే లేదు. నా పని నేను చేస్తున్నాను, పోలీసులు కూడా వాళ్ళ పని చేయనివ్వండి ప్లీజ్.
సత్య, సత్య, నా మాట విను. ఇప్పుడున్న పోలీసులు గురు కోసమే పనిచేస్తారు. సరైన ఆఫీసర్ ఒకడు వస్తాడు, అప్పుడు కంప్లైంట్ ఇవ్వు, న్యాయం తప్పక జరుగుతుంది.
సార్, అప్పుడు దాకా నేను వెయిట్ చేస్తూ ఉండలేను సార్.
నువ్వు వెయిట్ చేయలేవు, కానీ వాళ్ళు భయపడుతున్నారు.
ఎవరు?
హాస్పిటల్లో చనిపోయిన అతని భార్య, పిల్లోడు. ఆ డాక్టర్ ఎవడో కంప్లైంట్ ఇచ్చాడంట కదా, వాడికి నీకు ఏంటి సంబంధం అని అడుగుతున్నారంట. ఈ పిల్లోడు వాడికే పుట్టాడా అని కూడా అడుగుతున్నారంట. పాపం, వాళ్ళు మామూలు మనుషులు.
అప్పుడే చెప్పాగా. ఏమైంది? పెద్ద పుడింగిలా మాట్లాడావు. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ చెప్పినట్టు అనాలి, పోలీస్ స్టేషన్కి వెళ్తే పైన కింద మూసుకుని ఉండాలి. కేసు వాపస్ తీసుకోనని complaint, time waste, paper waste. ఏమన్నావు? ఆడి నుంచి వచ్చింది ఫోను, ఈడు చెప్పాడు ఆడు చెప్పాడు వదలొద్దన్నావు కదా. ఇప్పుడు నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఫోను? మళ్ళీ స్టేషన్కి వచ్చావంటే కాళ్ళు ఎరగొడతాను. చెప్పండి ఆడికి.
Okay sir.
పని పట్టలేదు, టైం వేస్ట్ చేయడానికి వస్తాను.
కర్నూలులో జరుగుతున్న రాష్ట్ర స్థాయి ఎద్దుల పోటీలకు విచ్చేసిన వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు రాబోతుంది గుర్రన్న గిట్ట. చూడండి, సింహంలా ఉంది, గుర్రన్నలాగా నిలబడుద్ది, గుర్రన్నలాగా కనబడుద్ది. దాని కొమ్మలో గుర్రన్న బదులున్నది, దాని కోపంలో గుర్రన్న రోషం ఉన్నది.
దానికన్నీ గురువు పోలికలేనంట. వాడికి పుట్టిందా ఏంటి?
ఏ జాగ్రత్త, దూకిందే దూకిందే.
ఏ, నేను ఇప్పుడే వస్తాను.
ఈ ట్రెడిషన్ చాలా బాగుంది కదా. Okay, carry on.
దూరం నుంచి వేడుక చూస్తే ఎలా? బరిలోకి దిగి వీరత్వం చూపించచ్చు కదా.
బరిలో దిగితేనే వీరత్వం కాదు, దెబ్బలు తగిలిన ప్రాణాలు కాపాడటం కూడా వీరత్వమే.
బానే మేనేజ్ చేస్తున్నావు.
సీమలో సీమలో లేడా, సీమలో లేడా. చూడండి చూడండి, అన్న ఎద్దే గెలిచింది. రాయలసీమలో అన్న ఎద్దును కొట్టే పోటీనే లేదు.
పైనున్న రెండు బటన్లు విప్పేసి, జుట్టు కొంచెం చెరిపేసి, వాకింగ్ స్టైల్ కొంచెం మెయింటైన్ చేస్తే నువ్వు కూడా హీరో మెటీరియలే.
ఏంటమ్మా?
ఏం లేదు. హలో, ఎద్దు వెళ్ళి చాలాసేపు అయింది, వదులుతావా?
ఏం లేదు, కర్నూలు గెత్త నుంచి కాపాడిన ఒంగోలు గెత్తని రేడియోలో ప్రోగ్రామ్ ఏం పెట్టావుగా.
అలా చెప్పను. ఈ రోజు వరకు విజిల్ మహాలక్ష్మి ప్రోగ్రామ్ ఎయిర్లో ఉండేది, ఇప్పుడు విజిల్ మహాలక్ష్మి ఎయిర్లో ఉందని చెప్తా. హే, సేవ్ చేసావు కదా, దా ట్రీట్ ఇస్తా, బయటకు వెళ్దామా?
ఎక్కడికి? కాఫీ షాప్కా?
ఏ అమ్మాయిలు అడిగితే కాఫీ షాప్కేనా? మందేద్దామా?
నువ్వు మందు, నువ్వు మందేటం ఆ రోజు హాస్పిటల్లో చూశానుగా, మందేస్తుందంట.
సరే, కాఫీ షాప్కి వెళ్దాం.
నీ బ్యాక్ ఏమైంది?
నువ్వు కాఫీ షాప్కి, నేను కాఫీ షాప్కి వెళ్తున్నామా? పద. ఆ రూట్లో అలా వెళ్ళొచ్చు కదా.
అటు సైడ్ చాలా స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి, అందుకే ఇటు వెళ్దాం.
పర్లేదు, వెళ్ళు.
మామూలుగా అబ్బాయిలు అమ్మాయిల వెనుక విజిలేస్తూ వెంటపడుతూ ఉంటారు. కానీ వీడు విజిలేసే అమ్మాయి వెంట పడుతున్నాడు చూసావా?
ఓ.
Good morning uncle.
Good morning.
నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాగా.
ఓ వెళ్ళొచ్చుగా. ఏమ్మా ఎలా ఉంది?
బాగున్నాను సార్.
నో ప్రాబ్లం, ఓ 2 డేస్లో అంతా ఓకే అయిపోద్ది, సరేనా?
Okay sir.
Good. ఏమైంది?
ఏమో డాక్టర్, ఏం అర్థం అవడం లేదు. ఇప్పుడే సెలైన్ పెట్టాను.
పాపం చేసుకోండి. వెంటనే డ్రిప్ తీసేయండి. ఈ ఎన్డబ్ల్యూ కంపెనీ డ్రిప్స్ ఎవరికి ఇంజెక్ట్ చేయొద్దు, అన్ని హాస్పిటల్స్కి ఇన్ఫార్మ్ చేయండి.
Okay doctor.
నా కొడుకుని చూడండి అయ్యా, ఏమైనా అర్థం కాలే.
ఏమైంది?
ఇప్పుడే సెలైన్ పెట్టాను ఈ లైన్ సార్.
ఈఆర్ తీసుకెళ్ళి.
అలాగే సార్.
ఎమర్జెన్సీకి తీసుకెళ్ళండి.
Okay sir, okay sir.
Doctors, అక్కడ ఆ బెడ్స్ చూడండి.
Sir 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 ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్ ఈ మందులన్నీ?
అక్కడ సత్య ఉండు.
సార్ ఒకసారి చూడండి సార్, ఇదంతా ఈ మందు వల్లే.
సత్య ఓకే.
చంపడానికి మందులు తయారు చేస్తున్నారు sir. Sir as per medical guidelines endotoxin level 0.5% ఉండాలి సార్, కానీ అందులో 2.5% ఉంది సార్.
సరే సత్య,
రెగ్యులేషన్స్ ఫాలో కాకుండా పర్చేస్ చేయడానికి ఎవరు సార్ పర్మిషన్ ఇచ్చింది?
చెప్తాను, ఇలా పక్కకి రా. ఈ ఇష్యూని పెద్ద చేయదు సత్య. ఈ కంపెనీ ఎవరిదో తెలుసా? గురు వాళ్ళ బినామీ రవిది. వాళ్ళని ఎదిరించి మనం ఏం చేయలేం. దయచేసి నా మాట విని ఈ ఇష్యూని ఇక్కడితో వదిలేయ్. వాడిని మనం ఎదిరిస్తే ఈ హాస్పిటల్ ఉండదు, మనం ఉండం.
డాక్టర్, లోపల ఇద్దరు పిల్లలు చనిపోయారు.
డాక్టర్ గారు
ఇంకో ముగ్గురు పరిస్థితి క్రిటికల్ గా ఉంది.
అయ్యా చూడండి అయ్యా.
ఇప్పుడే సార్ గుడ్ మార్నింగ్ అంకుల్, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను అంది. అంతలోకే వెళ్ళిపోయింది. ఇప్పటికీ సైలెంట్గానే ఉన్నాం సార్, దీన్ని ఇలాగే వదిలేద్దామా సార్? ముగ్గురు పిల్లలు చనిపోయారు, చాలా మంది చావు బతుకుల్లో ఉన్నారు. పిల్లల ప్రాణాలతో బిజినెస్ చేస్తున్నారు సార్. కానీ మనకు మాత్రం కోపం రాకూడదు, ఎందుకంటే మనం డాక్టర్స్. డాక్టర్స్ అంటే కైండ్నెస్, కంపాషన్ మాత్రమే కదా.
ఇప్పుడు ఏం చేద్దాం సార్? వీళ్ళకి ఏం చెప్దాం? Please don't get emotional, ఇంతకు మించి మేమేం చేయలేం, వేరే హెల్ప్ అని చెప్దామా? చెప్పండి. కన్న వాళ్ళు వాళ్ళ పిల్లల మీద ఎన్ని ఆశలు పెట్టుకుంటారో అంతే నమ్మకంతో ఒక డాక్టర్ దగ్గరకు వస్తారు సార్. మనకెందుకు సార్ ఈ స్టెథోస్కోప్లు, కోట్లు?
Calm down Satya, please please calm down.
Sir, నన్ను కంట్రోల్ చేయకండి, వాళ్ళంత ఈజీగా వదిలిపెట్టను. యమన్ గాడిని.
ఈ ఫార్మా మాఫియాని నడిపిస్తోన్న రవి గురు బినామీయేనని అతను చేసిన నేరాల్ని సాక్ష్యాధారాలతో డిస్ట్రిక్ట్ కలెక్టర్ ముందు డాక్టర్ సత్య రుజువు చేశారు. రవికి గురు ప్రధాన అనుచరుడిగా ఉంటూ ఎన్నో ఆర్థిక నేరాలకు పాల్పడినట్టు అభియోగాలున్నాయి.
కర్నూలు హాస్పిటల్లో కల్తీ మెడిసిన్ వల్ల ఒకేసారి 18 మంది చిన్న పిల్లలు స్పృహ కోల్పోయారు. అందులో ఇద్దరు మరణించగా 8 మంది పిల్లలు ప్రాణాపాయ
ఈ కేసుకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఒక్క రోజులో బయటకు వస్తా, అర్థమైందా?
వాళ్ళ మీద మీరు ఏ యాక్షన్ తీసుకోబోతున్నారు? ఈ సమస్యను మీరు ఎలా పరిష్కరించబోతున్నారు సార్?
గురువుని ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు సార్? అతి త్వరలో అన్ని సాక్ష్యాధారాలతో నిందితులను అరెస్ట్ చేస్తాం. Okay okay okay, we will let you know.
అమాయకులైన ఎందరో చిన్నారుల ప్రాణాలను బలిగొన్న ఈ సంఘటన డాక్టర్ సత్య ద్వారా వెలుగులోకి వచ్చింది.